హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు ఒక టేస్టీ పచ్చడిని అయితే మీకు చేసి చూపిస్తాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కాంబినేషన్లో పచ్చడిని తయారు చేసి చూపిస్తాను. ఇప్పుడైతే వాతావరణం ఇటు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ చల్లగా ఉంది. ఇటువంటి చల్లగా ఉండే ఆ వాతావరణంలో ఈ పచ్చడిని చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే అసలు చికెన్ మటన్ కూడా పక్కన పెట్టేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. అదే పెద్దగా ఉన్నాయనుకోండి 2 తీసుకోండి. తర్వాత ఇక్కడ 10 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుంటున్నాను. ఈ చింతపండుకి ఈ ఉల్లిపాయలకి సరిపడే పచ్చిమిరపకాయలను అయితే మీరు కారాన్ని బట్టి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయినా లేకపోతే ఒక గిన్నె అయినా తీసుకొని అందులో ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. దాని మీద ఒక హోల్స్ ఉన్న ప్లేట్ అయినా ఇటువంటి బౌల్ అయినా హోల్స్ ఉన్న బౌల్ అయినా తీసుకొని అందులో మనము ఈ ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయల్ని చింతపండుని వేసుకొని ఆవిరి మీద ఇవి మెత్తగా ఉడికే వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత ఒక ఫోక్ తీసుకొని ఈ ఉల్లిపాయని ఈ విధంగా గుచ్చామనుకోండి, మెత్తగా దిగిందంటే ఉల్లిపాయ ఉడికినట్టు తెలుస్తుంది. అలానే చింతపండు కూడా ఆవిరికి బాగా మెత్తగా అయిపోయింది, పచ్చిమిరపకాయలు కూడా బాగా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని దింపేసి పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈలోపు పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు తీసుకొని ఇంకో ప్యాన్లో వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్ అసలు పెట్టొద్దండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దింపేసి చల్లారిన తర్వాత వీటిని మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనము ఆవిరిలో ఉడికించి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు ఇందులో వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 3 లేక 4 వెల్లుల్లి రెబ్బలు, రుచి తగ్గట్టు సాల్ట్ వేసుకొని నీళ్ళు అవసరమైతే వేసుకోండి, లేకపోతే ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు పోపు పెట్టుకుందాము. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ వెల్లుల్లి రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూను ఇంగువ వేసుకోవాలి. వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ తాలింపు ఈ పచ్చళ్ళకి బాగా కలిసేలా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటూ ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేస్తేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులో వేసుకొని అలానే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుంటూ ఈ పచ్చడిలో ఆయిల్ బయటకు వచ్చే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఆయిల్లో ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు తిన్నారంటే అస్సలు వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చూడండి, ప్యాన్కి అంటుకోవడం లేదు పచ్చడి. ఈ విధంగా అయ్యే వరకు మనము కలుపుకుంటూ వేయించుకోవాలి. మన టేస్టీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఉల్లిపాయ పచ్చిమిర్చితో కొంచెం డిఫరెంట్గా పచ్చడిని ఎలా తయారు చేసుకున్నామో. మరి మీరు కూడా ఈ పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.